నమస్కారం అండి. త్రిజగద్గురు పీఠం నాగ ప్రతిష్ట నుంచి ఇవాళ నా పుట్టినరోజు. మొన్న లోగా నాగప్రతిష్ఠ చేసుకున్న భక్తులు గుంటూరు నుంచి వచ్చారు, లక్ష్మీ రాఘవి కుటుంబం. అయితే వాళ్ళు కుటుంబ క్షేమం కోసమని నాగప్రతిష్ఠ చేసుకుంటే ఈ వాళ్ళ పాపకి వివాహం జరిగింది. మళ్ళీ ఒకసారి స్వామివారి దగ్గర దర్శనం చేసుకుందామని వచ్చారు. వస్తూ వివాహం అయింది కాబట్టి నాకు కూడా వాళ్ళ కుటుంబ సభ్యులు బంధువులతో పాటు నాకు కూడా ఒక చీర తీసుకున్నారట, తీసుకొచ్చారు. వచ్చి 10 రోజులు అయింది. నేను చెప్పాను, నా పుట్టినరోజు వస్తుంది దగ్గరలో, ఆ రోజు కట్టుకుంటానండి, తప్పకుండా మీకు ఫోటో పెడతాను అని. అంటారు కదండి రుణానుబంధం అని. ఈ పుట్టినరోజుకి వాళ్ళు పెట్టిన చీర కట్టుకున్నాను, చాలా ఆనందంగా ఉంది. వాళ్ళు కూడా ఈ వీడియో చూసి సంతోషిస్తారని వీడియో చేసుకుంటున్నాను. చీర అయితే చాలా చాలా బాగుంది, చూడండి ఎంత అందంగా ఉందో. దానా వీళ్ళు నా మనవరాళ్ళు. సునీత గారు, లక్ష్మీ రాఘవి, చాలా చాలా కృతజ్ఞతలమ్మా. నిజంగా ఈ పుట్టినరోజుకి మీ చీర నేను కట్టుకోవటం, మీ ద్వారా రావటం అనేది నిజంగా చాలా ఆనందంగా ఉంది. బాగుంది కదా, మంచిదండి.